Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. బోనాల పండుగ తెలంగాణలో ఎంతో ప్రత్యేకం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బోనాల వేడుకలను భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగ శోభ రాష్ట్ర వ్యాప్తంగా సంతరించుకుంది. ప్రజలు ఆది గురువారాల్లో గ్రామ దేవతలకు బోనాలను నైవేద్యంగా సమర్పిస్తుంటారు. ఆదివారం నుంచి బోనాల పండుగ ప్రారంభమైంది. తొలుత హైదరాబాద్లోని గోల్కొండ లష్కర్, లాల్ దర్వాజా, బల్కంపేట ఆలయాల్లో బోనాల వేడుకలు జరిగాయి. బోనాల వేడుకల సందర్భంగా హైదరాబాద్లోని గల్లీ గల్లీ ముస్తాబైంది. ఆలయాలకు రంగులు దిద్ది విద్యుత్ దీపాలతో అలంకరించారు. గోల్కొండలోని జగదాంబిక ఆలయాన్ని బోనాల వేడుక సందర్భంగా సుందరంగా తీర్చిదిద్దారు. అమ్మవారికి బోనం సమర్పించి పొట్టేళ్లను కూడా సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. అంతేకాకుండా ఫలహారం, పండ్లను ఊరేగింపులు చేసి శివశక్తులు అలాగే పోతురాజుల విన్యాసాలతో ఎంతో భక్తితో అమ్మవారికి బోనం సమర్పిస్తారు. బోనం అంటే భోజనం. అమ్మవారు వర్షాకాలంలో కలిగే వ్యాధులు వ్యాప్తి చెందకుండా కుటుంబాలను చల్లగా చూడాలంటూ అమ్మవారికి బోనం సమర్పించి మొక్కుకుంటారు. అంతేకాకుండా కుండలో పెరుగన్నం, దానిపైన చల్లని వేపనీరు, దానిపైన దీపం పెట్టి బోనం సమర్పిస్తారు. ఆ తల్లి ఈ బోనం స్వీకరించి మనల్ని చల్లగా చూస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గోల్కొండలోని జగదాంబిక అమ్మవారి ఆలయానికి వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇక్కడ వెలసిన అమ్మవారు భక్తులకు కొంగు బంగారంగా భావిస్తారు. కాకతీయులు తానీషా కాలం నుంచి కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ కొన్ని వందల ఏళ్ల నుంచి పటేల్ వంశం బోనం సమర్పిస్తున్నారు. ఇక్కడ సమర్పించే బోనాన్ని నజర్ బోనం అని కూడా పిలుస్తారు. ఇప్పటికి కూడా ఆయా వంశాల వారు వందల ఏళ్లుగా తన కుటుంబం వారు బోనం సమర్పిస్తూ వస్తున్నారు. ఇక హైదరాబాద్కు గోల్కొండ కోట ఓ మణిహారం లాంటిది. అందుకే ఇక్కడ తొలి బోనం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఆదివారం లంగర్ హౌస్ నుంచి బోనం ప్రారంభమై గోల్కొండ వరకు ఊరేగింపుగా వెళ్ళింది. ప్రతి ఆదివారం అలాగే గురువారం కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గోల్కొండ బోనాల తర్వాత బల్కంపేట ఎల్లమ్మకు బోనాలు సమర్పిస్తారు. ఎనిమిదిన ఎదుర్కోలు ఉత్సవం, తొమ్మిదిన కళ్యాణం, పదిన రథోత్సవం నిర్వహిస్తారు. ప్రభుత్వం తరఫున అమ్మవారికి ప్రత్యేకంగా పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తారు.